BHAAVATH MEDIAకి స్వాగతం. హైదరాబాద్, సికింద్రాబాద్లకు కలిపి మొత్తం 209 క్లబ్లు ఉన్నాయి. మిగిలిన జిల్లాలకు 8 క్లబ్లు మాత్రమే ఉన్నాయి అని తెలంగాణ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉప్పల్ క్రికెట్ స్టేడియం వద్ద ఆందోళన చేస్తున్న తెలంగాణ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ అదుపులోకి తీసుకున్న పోలీసులు మాజీ చైర్మన్ అలీపురం వెంకటేశ్వర్ రెడ్డి అరెస్టు చేసిన పోలీసులు.
ప్రతిసారి జనరల్ బాడీ ఇది ఒకటిసారి కదా, కొన్ని సంవత్సరాల జనరల్ బాడీ జరుగుతుంది. ఈ జనరల్ బాడీ వాళ్ళు ఏదైనా ఏం పెట్టుకుంటారు, ఎవడెంత ఏం పంచుకోవాలి, ఎవడేం పొత్తు తీసుకోవాలి, బీసీసీఐకి ఓటు ఎవరు వేయాలి, బీసీసీఐ సెలక్షన్కి ఎవరు పంపాలని ఆ చేస్తాడు. కానీ గ్రామీణ స్థాయి క్రికెట్ డెవలప్మెంట్ కోసం ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళు? వాళ్ళు ఇక్కడ 30% ఉంటే మేము 60% ఉన్నాం. ప్రతి జిల్లాలో 8 క్లబ్ ఉంటే ఇక్కడ 209 క్లబ్లు ఉన్నాయి.
ఎందుకు ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్నారు?
ఎందుకు నేను జాన్ మనోజ్ వాళ్ళు
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో మొత్తం అవినీతి జరిగిందని చెప్పి ఆరోపిస్తుంది తెలంగాణ క్రికెట్ అసోసియేషన్.
మేము శివలాల్ యాదవ్ నుంచి పోరాడుతున్నాం. శివలాల్ యాదవ్ దగ్గర నుంచి మేము మా జిల్లాల అఫిలియేషన్ కావాలి, కొత్త జిల్లాలకు అయినాయి. కొత్త జిల్లాలకి అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొత్త జిల్లాలు అయినాయి. కొత్త జిల్లాలకి ప్రతి కలెక్టరేట్ ఉన్నది. కలెక్టరేట్ లేకనే మాకు ప్రతి కాన్స్టిట్యూన్సీ క్లబ్ చేయాలని మా డిమాండ్. జేసీ డిమాండ్ ఏంది? ప్రతి కాన్స్టిట్యూన్సీ చేయాలి, గ్రామీణ క్రీడాకారులని అభివృద్ధి చెందాలి.
హైదరాబాద్ క్రికెట్ అయితే తెలంగాణ క్రికెట్ అయితే చేంజ్ చేయండి. ఈ రెండు సాధ్యం కాకపోతే మీరు హైదరాబాద్ క్రికెట్ జనరల్ బాడీలో బీసీసీఐకి లెటర్ రాయండి. లెటర్ రాసి
అంటే మీరే షార్ట్ చైర్మన్ ఉన్నారు కదా.
సపరేట్ అసోసియేషన్ ఇవ్వండి. నేను సపరేట్ అసోసియేషన్, సపరేట్ అసోసియేషన్ ఇవ్వాలి మాకు.
ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం మీటింగ్ కూడా అయిపోయింది. ఉప్పల్ స్టేడియంలో ప్రస్తుతం స్టార్ట్ చైర్మన్, మాజీ చైర్మన్ ని అరెస్ట్
అసోసియేషన్ అడుగుతున్నాం మేము.
తీసుకుంటున్నారు.
మేమేమైనా కొట్లాడుతూ వచ్చినామా?
దీనికి సంబంధించి అంటే ఎలాంటి ఆందోళనకు అనుమతి లేదు కాబట్టి ఇక్కడ నుంచి విఘాతం కలిగించకుండా వచ్చిన వారిని అరెస్ట్ చేసి.
అరే లెటర్ ఇస్తామా? లెటర్ ఇవ్వాలి. ఎందుకు తప్పుతారు? ఎందుకు తప్పుతారు?